Hi dears, welcome to Srija Study Circle, Sri Master, Varsala. My dear students and respected parents and teachers, this is very very important and common point now. That is, after 10th class, which is the best, intermediate or triple or diploma, very very important point this is. And now the students should be, should be select which is best to that student. ఆ స్టూడెంట్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి సో అలా మనం మీటింగ్ కండక్ట్ చేస్తాం టుడే వెరీ వెరీ ఇంపార్టెంట్ మీటింగ్ నాట్ ఓన్లీ ఫర్ గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఆర్ కార్పొరేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ సిబిఎస్ఈ ఆర్ ఎన్సీ స్టేట్ ఎనీ స్కూల్ ఎనీ టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఇంపార్టెంట్ అండ్ కామన్ పాయింట్ ఈస్ ఆఫ్టర్ టెన్త్ క్లాస్ విచ్ ఇస్ ద బెస్ట్ సో టుడే మీటింగ్ ఇస్ దేట్ అండ్ వీఆర్ గోయింగ్ టు మీట్ ఆల్ ద స్టూడెంట్స్ సెంట్రల్ త్రిపుల్స్ అండ్ ఎన్ఐటి స్టూడెంట్ అండ్ ఐఐటి స్టూడెంట్స్ తో మనం మీట్ అవుతున్నాం ఈ రోజు ఈవినింగ్ ఎయిట్ పిఎం సాయంత్రం మన పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ అందరూ ఈవినింగ్ ఎయిట్ కి పేరెంట్స్ పెట్టమన్నారు అందుకోసం పెడుతున్నాం సో యూ యున్ సెలెక్ట్ నువ్వు ఇప్పుడు తీసుకున్న ఈ డెసిషన్ చాలా చాలా ఇంపార్టెంట్ నీ జీవితం డిపెండ్ అయి ఉంటుంది మైడియర్ కాబట్టి ఫాదర్ కి బెస్ట్ అయింది స్టూడెంట్ కి బెస్ట్ కాదు తమ్ముడికి బెస్ట్ అయిన కోర్సు అన్నయ్యకి బెస్ట్ కాదు చెల్లికి బెస్ట్ అయిన కోర్సు అక్కకి బెస్ట్ కాదు మరి ఏది బెస్ట్ అనేది మనం ఈవినింగ్ డిస్కస్ చేద్దాం అండ్ ఆఫ్టర్ జాయినింగ్ ద కోర్స్ హౌ టు స్టడీ టు బికమ్ ద బెస్ట్ బెస్ట్ కోర్స్ సెలెక్ట్ చేసుకున్నావు ఎనీ కార్పొరేట్ గవర్నమెంట్ ఎనీ కాలేజ్ ఏ కాలేజ్ లో చదివినా గవర్నమెంట్ కాలేజ్ లో చదివినా కార్పొరేట్ కాలేజ్ ఎక్కడ చదివినా నీకు బెస్ట్ ర్యాంక్ రావాలి ఆల్ ఇండియా ర్యాంక్ రావాలంటే ఎలా చదవాలి రావు టుడే ఈవినింగ్ యూ విల్ డిస్కస్ అండ్ లింక్ ఈస్ దేర్ ఇన్ డిస్క్రిప్షన్ అండ్ జాయిన్ ఈవినింగ్ ఎయిట్ పిఎం థ్యాంక్ యూ గాడ్ బ్లస్ యూ